బాపట్ల నియోజకవర్గంలో అభివృద్ధి వైపే అడుగులు వేస్తూ పురపాలక సంఘం ఎన్నికల నాటికి నియోజకవర్గంలో జనసేన పార్టీ జెండాయే ఎగరాలి అన్న ఆశయంతో వేగం పెంచారు జనసేన అభ్యర్థి లక్ష్మీ నరసింహ ఇక్కుర్తి. ప్రతినిత్యం మున్సిపాలిటీ పరిధిలోని వార్డులు పర్యటిస్తూ సమస్యలు తెలుసుకుంటూ వాటిని పరిష్కరించడం, అభివృద్ధి పరచడం మాకు సాధ్యం, మరి మీకు సాధ్యమేనా అంటూ ప్రత్యర్థులకు సవాలు విసురుతున్నారు లక్ష్మీ నరసింహ ఇక్కుర్తి. రానున్న రోజుల్లో ప్రజలు నిజాయితీకి చిహ్నంగా ఉన్న జనసేన పార్టీని స్వాగతిస్తారు అని, ఇక ఇరు పార్టీలకు కాలం చెల్లిందని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
బాపట్లకు నిజమైన అభివృద్ధి చూపాలని కంకణం కట్టుకుని శరవేగంగా అడుగులు వేస్తున్నారు గుంటూరు జిల్లాలోని బాపట్ల అసెంబ్లీ స్థానానికి జనసేన పార్టీ తరపున పోటీ చేసిన లక్ష్మీనరసింహ ఇక్కుర్తి. ఎన్నికల పోలింగ్ ముగిసినా ఫలితాలతో పనిలేదని, నియోజకవర్గ అభివృద్ధే మా ధ్యేయమని, మన బాపట్ల మన బాధ్యత అనే నినాదంతో ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి వాటి పరిష్కారానికై అహర్నిశలు కృషి చేస్తూ గతంలో ఏ ఏ నాయకుల వల్ల తప్పులు జరిగాయో ఆ నాయకులకే తెలియజేసి పరిష్కారం కూడా వారితోనే చూపించే ప్రయత్నం చేస్తున్నామని, రానున్న 3 నెలల్లో బాపట్లలో ప్రధానంగా ఉన్న దోమల సమస్యను పరిష్కరిస్తే రానున్న మున్సిపల్ ఎన్నికల్లో మేము కూడా వారికే మద్దతిస్తామని, లేని పక్షంలో వారిని కూడా జనసేన పార్టీకే మద్దతివ్వమని తాము చేసి చూపుతామని ఆదివారం స్థానిక ఎన్జీఓ హోంలో జరిగిన జనసైనికుల ఆత్మీయ సమావేశం సభలో బాపట్ల జనసేన అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన లక్ష్మీనరసింహ ఇక్కుర్తి అన్నారు. నాయకులు చేసిన తప్పులను గురించి, జనసేన ప్రజలకు చేయబోవు మంచిని గురించి రానున్న మున్సిపల్ ఎన్నికల్లో జనసేన ముందంజలో ఉండేందుకు వ్యూహాత్మకంగా ఎంతో స్పష్టతతో వివరించారు. ప్రజలు శ్రద్ధగా విన్నారు. అసలేమి చెప్పారో మనం ఒకసారి చూద్దాం.
5 సంవత్సరాలలో మొదటి ఎజెండాగా మాట్లాడబోతున్న 3 నిమిషాలు అందరం కలిసి సమిష్టిగా ఎదగాలి. నాయకుడంట జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన ముందుంచిన లక్ష్యాలని ఛేదించుకుంటూ వెళుతంతో పాటుగా బాపట్ల నియోజకవర్గ స్థాయిలో జన సైనికులుగా మనము కూడా ఎదగాలి అన్ని విధాలా. దానికోసమే ఈరోజు ఒక తీర్మానం మీ అందరి ముందు ప్రవేశపెట్టబోతున్నాను.
ప్రతి వృత్తి పనులు కానీ చేతి పనులు కానీ ఎటువంటి పనులైనా సరే చేసే ప్రతి ఒక్కరూ ఇకపై నుంచి మన ద్వారా ఎటువంటి అవసరం ఉన్నా మన జన సైనికులలో గనక వంట మేస్త్రి ఉంటే మనం చేసే ఫంక్షన్లన్నిటికీ మనం అతన్నే వంట మేస్త్రిగా తీసుకోవాలి. లేకపోతే అలాంటి నిజాయితీ పనులు వాళ్ళు ఎవరైనా ఉంటే మన జన సైనికుల్లో చేర్చుకోవాలి. ఏదైనా మెకానిక్లు ఉన్నా కానీ, ఆటో వాళ్ళు ఉన్నా కానీ, ఏ పనులు చేసే వాళ్ళు ఉన్నా సరే ప్రతి ఒక్కరూ మన వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇచ్చుకొని మన వాళ్ళని మనం బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగాలి. దానితో పాటుగా ఉద్యోగాలు ఎక్కడైనా కల్పన ఉన్నా మనకి తెలిసిన ఇవన్నీ మన జనసేన యూత్లో ఖాళీగా ఉన్న వారికి ప్రాముఖ్యతనిచ్చి వారిని మనం ప్రమోట్ చేసి ఒకరొకరం చేయి పట్టుకొని అందరము ఎదిగిన రోజు మాత్రమే మన కుటుంబం ఇల్లు చక్కబెట్టుకొని బయటికి రావాలి అంటారు. సో మనము సమాజంలో ఒక గౌరవప్రదమైన స్థానంలోకి మనం వెళితే మనకి తెలియకుండానే మన మాటలు వినేవాళ్ళు, మనల్ని ప్రోత్సహించే వాళ్ళు, మనతో కలిసి నడిచేవాళ్ళు ఒక 10 మంది తయారవుతారు. ఇందుకోసం ప్రతి ఒక్కరూ నాతో పాటుగా మీరందరూ ఉంటారని, రాబోయే కాలంలో జనసేనకు సంబంధించి చేతి వృత్తులు కానీ పనులు కానీ ఏవి చేసే వాళ్ళైనా సరే వ్యాపారాలు కానీ మొదటి ప్రయారిటీ వాళ్ళకి ఇచ్చి వారి వారి వ్యక్తిగత వ్యాపారాలలో వారి వారి పనులలో వారు ముందుకెళ్లేలాగా అందరూ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా మంది తాజ్మహల్ ఎవరు కట్టారు అంటే షాజహాన్ అని చెప్తారు. అటువంటి పద్ధతులు మారాలి. ఈ రోజున జనసేన పార్టీలో మెట్టు మెట్టు పేర్చుకొచ్చిన బాపట్లకు సంబంధించిన ప్రతి ఒక్కరిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక పరిస్థితుల్లో జన సైనికుల కన్నా చివరగా నేను వచ్చాను. నాకన్నా ముందు జనసేన జెండా బాపట్లలో ఎత్తి బాపట్లలో జనసేన బలోపేతానికి, జనసేన కష్టానికి కష్టించి పనిచేసిన చాలా మంది జన సైనికులు, తులసి మేడం గారు, మరొకసారి చెబుతున్నాను, వదిలి వెళ్ళిన వాళ్ళకు కూడా ఒకసారి కృతజ్ఞత చెప్పుకుందాం. చిట్టయ్య గాని, ఆ శశికళ గారు కానీ, లక్ష్మీకళ గారు కానీ, జీకే నాయుడు గారు కానీ, మనతో పాటు ఉన్న అవంతి మేడం గారు కానీ ఇక్కడ లేరు కాబట్టి ప్రస్తావిస్తున్నాను. ఇకపోతే వీళ్ళందరికీ ఎందుకు కృతజ్ఞతలు చెబుతున్నాను అంటే, కష్టమో నష్టమో స్వార్థమో ఏదైనా మీ మనసుల్లో ఉండుగాక మీరు జనసేన జెండా భుజానేసుకున్నారు కాబట్టి మేము కృతజ్ఞత చూపించాల్సిన బాధ్యత జన సైనికులుగా మాకుంది కాబట్టి సభాముఖంగా మీ అందరికీ కృతజ్ఞతలు చెబుతున్నాం. ఈ రోజున ఇటువంటి పరిస్థితుల్లో 2019లో ప్రయత్నం చేయకుండా ఒక మనిషిని పిలిచి టికెట్ ఇచ్చే అంత గౌరవప్రదమైన గొప్ప స్థానంలో రాజకీయాలను ఊహించుతున్న పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనం చేసుకుంటూ, బాపట్ల నియోజకవర్గంలో ఆ ప్రయత్నం చేసిన ప్రతి ఒక్క తమ్ముడు, ప్రతి ఒక్క అన్నయ్య, శ్రీమన్నారాయణ గాని, రాజేష్ గాని, తులసి మేడం గారు గాని, శ్రీధర్ గారు గాని, బాలాజీ గాని, దాదా గాని, సురేంద్ర గాని, ప్రతి ఒక్కరు గంగరాజు గాని, ప్రతి ఒక్కరికి రమేష్ గాని, కొంతమంది పేర్లు నేను మర్చిపోయి ఉండొచ్చు. చంద్రమోహన్ అన్న మొదటి నుంచి చిరంజీవి అభిమానిగా ఏ పార్టీలు మారకుండా, ఆఖరికి చిరంజీవి గారి పార్టీలు మారినా కూడా ఆయన పార్టీ మారలేదు, ఆయన చిరంజీవి గారి కోసమే ఉన్నాడు. ఇలాంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున చందోలు నుంచి వచ్చిన సోదరులందరికీ, ఎంటెక్ చేసి లెక్చరర్గా పనిచేస్తూ కూడా సమాజం కోసం బాధ్యతతో జనసేన కోసం జనసేన జెండా ఎత్తి జనసేన కోసం కష్టించిన నూరులా గాని, బ్రదర్ దాదా గారు కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేసుకుంటున్నాను. మీ అందరి కష్టమే ఈ రోజు జనసేన అభ్యర్థిగా నేను మీ ముందుకు వచ్చాను. ఈ రోజుకి చెబుతున్నాను మనస్ఫూర్తిగా, ఈ జనసేన జెండా ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని చూసుకోకుండా గనక నేను ప్రవర్తిస్తే చరిత్రహీనుడిగా మిగిలిపోతాను నేను. వీరందరి కష్టాన్ని గనక మర్చిపోయి గనక నేను ప్రవర్తిస్తే చరిత్రహీనుడిగా మిగిలిపోతాను. మనస్ఫూర్తిగా చెబుతున్నాను, జనసేన జెండా ఎత్తిన ప్రతి ఒక్కరిని నిస్వార్థంగా జనసేన కోసం ఒత్తిళ్లు ఒగ్గి మరీ నుంచున్న ప్రతి ఒక్క అన్న తమ్ముడికి మీ ఇంట్లో మనిషిగా నేను ఉంటాను. మీకన్నా వయసు తక్కువైతే మీ తమ్ముడుగా ఉంటాను, మీరు నాకన్నా తక్కువరైతే మీ అన్నగా ఉంటాను. ఏది ఏమైనా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను ఉంటాను. బాపట్ల బతకాలి, జనసేన బలంగా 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 తయారవ్వాలి. దానికోసమే చాలా ఒత్తిళ్లు, ప్రతి ఒక్కరి స్థాయిలో ఒత్తిళ్లు, బెదిరింపులు వస్తున్నాయి. కొంతమంది తమ్ముళ్ళు కూడా చెప్పారు, బెదిరించడానికి బెదిరిపోయే వాళ్ళు ఎవరు లేరు. మరి ముఖ్యంగా చెబుతున్నాం, ప్రజాస్వామ్య విలువలతో రాజకీయాలు చేయడానికి వచ్చేవాళ్ళం. బెదిరించే వాళ్ళ ఒక్కరిని కడిగి పడేస్తా, గుడ్డలో తీసి బాపట్ల నడి రోడ్డు మీద నుంచో పెడతా ప్రతి ఒక్కరిని. మీరు ఫోన్లు చేసి బెదిరిస్తారో, దొంగచాటుకు వచ్చి బెదిరిస్తారో, ప్రతి ఒక్కరి రాజకీయ చరిత్ర కాదు, ప్రతి ఒక్క జీవిత చరిత్రని గుడ్డలో తీసి నుంచో పెడతా అని చెప్తున్నాను. నిజాయితీగా బతికే వాళ్ళం జన సైనికులు, నిజాయితీగా రాజకీయాలు చేయడానికి వచ్చేవాళ్ళం. అటువంటి నిజాయితీ ఏమైనా ఏదైనా ఎంతన్నా ఎంత పాలైనా సరే మీ రక్తంలో ఉంటే మాకు సహకరించండి. మా జన సైనికుల ఓట్లు చీల్చుకున్నా కూడా మేము ఎవరి గురించి బాధపడటం లేదు. ప్రజాస్వామ్యంలో ఎవరి హక్కులు వాళ్ళు అనుకుంటున్నాం. మనస్ఫూర్తిగా ఈ రోజున జనసేన ఓట్లు ఎన్ని పక్క పార్టీలకు వెళ్ళినాయో నాకు తెలుసు. కానీ ఎవరి మీద కక్షలు కానీ ఎవరి మీద పగలు కానీ పెట్టుకుని మాటలు మేము మాట్లాడట్లేదు. చెప్తారు 2000 ఓట్లు వస్తాయి వీళ్ళకని. ఓకే, thank you. 2000 అన్నా వస్తాయని మీరు ఒప్పుకున్నారు కదా. ఈ 2000ని నీ బాపట్ల మున్సిపల్ కార్పొరేషన్లో 25,000 చేయటం ఎలాగో, లేక ఈ 2000ని ఇంటూ ఇంకో 20 పెట్టి 40,000 చేయటం ఎలాగో ఆలోచన చేసి పనిచేస్తామే తప్ప, మాకు 2000 ఓట్లే వచ్చినాయి అని చెప్పి మేము సైలెంట్గా కూర్చునే మనుషులం అయితే కాదు. మమ్మల్ని నమ్మి ఓటేసిన ఈ 2000 మంది గుండెల మీద చేతులేసుకుని మంచి పార్టీకి మంచి వ్యక్తులకి ఓటేశాం, ఈ మంచి వ్యక్తులు మన కోసం నిలబడుతున్నారు, ఈ సమాజం బాగు కోసం వాళ్ళు బలంగా పనిచేస్తున్నారు అని రాబోయే 5 సంవత్సరాలు మనస్ఫూర్తిగా వాళ్ళు మంచి వ్యక్తులకు మేము ఓటేసామని అనుకునేలాగా పనిచేస్తామే తప్ప మాకు వచ్చే ఓట్లను లెక్క పెట్టుకునే వాళ్ళం కాదు. ఎన్ని ఓట్లు వచ్చినా ఎన్ని వచ్చినా మేము గెలిచినా కూడా, గెలిచిన తర్వాత కూడా మీరు చెప్పిన 2000 ఓట్లే మాకు అనుకునే పని చేస్తామే తప్ప మేము నెత్తినెక్కించుకొని కళ్ళు నెత్తినెక్కించుకొని చేసే వ్యక్తులం కాదు. మేము గాంధీ మహాత్ముడి సిద్ధాంతాలని, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ విలువలని మనస వాచ కర్మన పునికి పుచ్చుకొని మాత్రమే రాజకీయాల్లోకి వచ్చాము. మా అధినేత అలాంటి వ్యక్తే, అందుకోసమనే మేమందరము వచ్చాము. మేమందరము మార్పు కోసమే పనిచేయబోతున్నాము. ఆ మార్పే మా భవిష్యత్తు, దానికోసమే పనిచేస్తామే తప్ప నీతిమాలిన రాజకీయాలు, కులాలను విడతీసే రాజకీయాలు, డబ్బు మద్యం వెరచూపి నా అన్నదమ్ములని నా అక్క చెల్లెలని బానిసలుగా మార్చే రాజకీయాలు మేము చేయబోము అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియచేసుకుంటూ రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ లో జనసేన జెండా బలంగా ఎగరాలి. ఎగరాలి అంటే మనం ఏమి చేయాలి? మున్సిపల్ ఎలక్షన్స్ తో పాటు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. దీనికోసం మనం పని చేయాలి. మనం అన్ని పార్టీల్లాగా ఎలక్షన్లు అయిపోయినాయి కదా అని చెప్పేసి గెలుపుల కోసం లేకపోతే రెస్ట్ తీసుకుందామని అటు ఇటు వెళ్ళి కూర్చునే వ్యక్తులం కాదు. డే వన్ నుంచి మనుషుల్లోనే ఉండాలి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వార్డులో నుంచి నిజాయితీ పరులైన మీలో గనక ఆ తెగువ ఉండి మేము ముందుకు వస్తాము అంటే రండి. ఒకవేళ మనకన్నా మంచి వ్యక్తులు, సైలెంట్ గా సమాజం బాగు కోరే వ్యక్తులు, ఫ్యామిలీస్ గనక మన మన వార్డుల్లో కానీ మన మన గ్రామ పంచాయతీల్లో కానీ ఉంటే పరిచయం చేయండి. ఎందుకంటే చెయ్యి బలం అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారికి బాపట్ల నియోజకవర్గంలో నన్ను ఎలా ఎత్తుకు తీసుకొచ్చారో అదే స్థాయిలో బాపట్ల నియోజకవర్గంలో ఉన్న 60 గ్రామ పంచాయతీల్లో నిజాయితీ పరులైన యువకులు, మంచిని ప్రోత్సహించే పెద్దలు, మంచివారైన మహిళలు, ఇటువంటి వారిని మనం ముందుకు తీసుకురావాలి. వాళ్లే రేపు వార్డు మెంబర్లు అవ్వాలి, వాళ్లే రేపు సర్పంచులు అవ్వాలి, గ్రామ గ్రామము అభివృద్ధి బాట పట్టాలి. అప్పుడు పెట్టండి. రాజకీయాలు చేసే వాళ్ళం మనం కాదు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఓటు మీకేశారా మాకేశారా అని బతిలాడి మరీ పోట్లాడుకునే వ్యక్తులు మనం కాదు. ఎలక్షన్స్ మనకు పరీక్షలు మాత్రమే. రాశాం, 15-20 రోజుల్లో కష్టపడ్డాము, రాశాము. రాబోయే 5 సంవత్సరాలు పని చేయటం మాత్రమే మన వృత్తి. ఎటువంటి రిజల్ట్స్ రోజు కూడా నేను చెప్తున్నాను మనస్ఫూర్తిగా, మనకు రిజల్ట్ వచ్చే రోజు కూడా మనం సమాజం కోసం ఆలోచన చేస్తూ పనిచేస్తూ ఉండాలా. రాబోయే 5 సంవత్సరాలు బలంగా పనిచేసుకుంటా వెళ్ళటం మాత్రమే మన పని అనుకుని ముందుకెళ్దాం. రిజల్ట్స్ మన వెనకాల ఫాలో అవుతూ వస్తాయి. కష్టించి పనిచేసేవాడికే ఫ్యూచర్ ఉంటుంది. కష్టే ఫలి అని చెప్పేసి మన పెద్దలు అన్న వాక్ ఖచ్చితంగా వాక్ సాకారం అవుతుంది.
ప్రతి వార్డు మనం తగ్గించుకోవాలి అంటే చేయబోయే పనులు మనస్ఫూర్తిగా ఆలోచించండి. ప్రతి ఒక్కరూ సమస్యలేంటి, ఈ వార్డులో సమస్యలేంటి, ఇప్పటి వరకు ఉన్న కౌన్సిలర్లు ఏం చేశారు, ఇప్పటి వరకు ఉన్న చైర్పర్సన్లు ఏం చేశారు, మున్సిపాలిటీ ఏం చేస్తుంది, ఆ కాంట్రాక్టర్ ఏం చేస్తున్నాడు, ఈ సమస్యలు ఎందుకు ఇలాగే మిగిలిపోతున్నాయి, వీటికి సొల్యూషన్లు ఏంటి, ఇవి మనం బలంగా ఆలోచించాలి. ఆ సమాధానాలు, ఆ సొల్యూషన్స్ గడప గడపకి మనం బాపట్లలో తీసుకెళ్లగలగాలి. మనకు అవకాశం ఇస్తే ఇవి చేస్తాము అని చెప్పాలి. అవకాశం ఇచ్చినా ఇవ్వకపోయినా మన దగ్గర ఉన్న రిసోర్సెస్తో కొన్ని కొన్ని మనం చెయ్యాలి. మనం బాపట్ల జనం కోసం మనం ఉండబోతున్నాం. ఒక స్లోగన్ ఎత్తుకోండి ప్రతి ఒక్కరు, మన బాపట్ల మన బాధ్యత. ఆ రెండు పార్టీల సంగతి మనకైతే తెలియదు, కానీ ఈ జనసేనకి మాత్రం మన బాపట్ల మన బాధ్యత. ఈ స్లోగన్ ప్రతి ఒక్కరూ మనం ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్ళాలి. రాబోయే 3 నెలల్లో ప్రతి ఒక్క సమస్యని గత కొద్ది కాలంగా, గత సంవత్సరాలుగా దోమల ఫ్యాక్టరీగా తయారు చేసిన ఈ బాపట్లలోని దోమలు ఏ పార్టీ దోమలో కానీ నాకు చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాను. మీరెవరైనా సమాధానం చెప్పగలరా? ఈ దోమలు ఏ పార్టీ దోమలో? ఈ దోమలు కాంగ్రెస్ పార్టీ దోమలు ఇప్పుడు టీడీపీలో చేరిని చూసుకోండి. ఈ దోమలు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఆ కులం ఈ కులం అని కాదు, అందరినీ కొడతాయి, అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తాయి, అందరినీ నాశనం చేస్తాయి, అందరి ఆరోగ్యాలు చెడు చేస్తాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఈ ప్రతి ఒక్క దోమని వెతికి పట్టి మరీ చంపాలా. దోమలను మాత్రమేనండి, మీరు వేరే రకంగా అనుకోమాకండి. ఈ దోమల్ని పారదోలాల. ఈ సమస్యని బాపట్ల నియోజకవర్గ ప్రజలకు దూరం చేయాలి. ఆ సమస్య ఎందుకు తయారైందో ప్రతి ఒక్కరికి మనం చెప్పగలగాలి. నాయకుల తప్పిదాలు, బలమైన తప్పిదాలు, డబ్బు కోసం, కాంట్రాక్టుల కోసం అవినీతిమైపోయిన రాజకీయాల్లో 80 కోట్ల కాంట్రాక్టులు తీసుకొని వచ్చి గుంటలు ఎక్కడ పడితే అక్కడ తవ్వి నీరు పారుదల లేకుండా చెట్టు కింద కేసీఆర్ చెప్తాడు, సిరిసిల్లలో చింత చెట్టు కింద కూర్చునే సిద్ధయ్య చెప్పినా చెబుతాడు రా నీటి పంపకాలు ఎటు చేయాలో అని. ఎవరిని అడిగినా చెప్తాడు నీరు పారాలంటే ఏం చేయాలి అని, కాలువ కొంచెం వాలుగా కట్టాలి అని. మరి ఈ ఇంజనీర్లు ఏం చేశారో, ఈ కాంట్రాక్టర్లు ఏం చేశారో, ఆ కాంట్రాక్టర్లు తీసుకొచ్చిన రాజకీయ నాయకులు ఏం చేశారో కానీ తెలియదు. కానీ ఎక్కడ మురుగునీరు అక్కడే సస్యశ్యామలంగా చక్కగా రోజు రోజుకి పెరుగుపోయేలాగా చేసి మన బాపట్ల మొత్తాన్ని నాశనం చేశారు. నిజంగా గాదెంకటరెడ్డి గారి ఫోటో ప్రతి ఒక్క మురుగు కాలువ మీద పెట్టాల్సిన పరిస్థితి ఇప్పుడు. ఆ మహానుభావుడు రాజకీయాల్లో పోటీ చేయలా, పోటీ చేస్తే ఆయన కూడా వీళ్ళలాగానే ఒక 10 కోట్లు 20 కోట్లు ఖర్చు పెట్టేవాడు. అయ్యా డబ్బులు ఇంకా మీ దగ్గర ఉండుంటే ఆ డబ్బులు కొన్ని నియోజకవర్గంలో మున్సిపాలిటీకి అప్పచెప్పి ఈ దోమల బెడద తగ్గించే ప్రయత్నం చేయండి. గొప్ప వ్యక్తులుగా రాష్ట్ర స్థాయిలో మంత్రివర్యులుగా మీకు పాదాభివందనం చేస్తాం, మీ మీద ఉన్న గౌరవాన్ని రెట్టింపు చేసుకుంటాం. పాప ప్రక్షాళన ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. తప్పులు చేసి వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చి మాట్లాడితే కుదరదండి. నిజంగా మీరంటే అపారమైన గౌరవం ఉన్న వ్యక్తిగా చెబుతున్నాను. మీరు చేసిన తప్పిదం ఈ రోజున బాపట్ల నియోజకవర్గ ప్రజలందరూ అనుభవిస్తున్నారు. ఒక్కసారి రెక్టిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. అపారమైన సంపద మీ దగ్గర ఉంటే కనుక 1 కోటి రూపాయలు 2 కోట్లు బాపట్ల మున్సిపాలిటీకి సమర్పించి ఈ దోమల బెడదను తగ్గించే ప్రయత్నం చేయండి. నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా పర్సనల్గా కలిసి కూడా ఇదే చెబుతాను. ఇలా తప్పిదం చేసిన ప్రతి ఒక్కరికి ఆ తప్పిదం ఎవరు చెప్పారో ఎత్తి చూపాలా. ఎక్కడెక్కడ మిస్టేక్స్ జరుగుతున్నాయో. నిన్నగాక మొన్న వెళ్ళొచ్చాను భైమారిపాలెం, మురుక్కాలంలో నీళ్లు అక్కడే ఉన్నాయి. సతీష్ అన్నకు కూడా చెప్తాను, కొద్దిగా అవకాశం దొరికితే. భీమవారిపాలెం అన్నా నువ్వుండే ఏరియా మున్సిపాలిటీ మొత్తం ఒక 5 సంవత్సరాలు నీ కింద పెట్టుకున్నావు, మురుగు మాత్రం అక్కడే మిగిలిపోయింది. ఏదో ఒకటి చెయ్యి, మురుగు మాత్రం బాపట్లలో లేకుండా చెయ్యి. ఇదే పరిస్థితి చిల్లరగొలపాలెంలో అయితే అసలు మురుగు కాలువలే లేవు, సమస్య లేదు. రఘుపతి గారికి కూడా చెప్తా, అయ్యా మీ ఇంటి ఎదురు రోజు డ్రైన్ ఏదైతే మంచినీటి ఉందో బొక్కలు పడుతున్నాయి, 2 రోజులకు ఒకసారి వారానికి ఒకసారి ఈ ప్రాబ్లంలో కలిపిపోతున్నాయి. ఈ ప్రాబ్లం మీద దృష్టి పెట్టండి. పెద్దలు, గౌరవనీయమైన పెద్దలు మీరందరూ రాజకీయంగా పదవుల్లో ఉన్న వాళ్ళు, బాపట్ల నియోజకవర్గంలో మీరు పుట్టినప్పుడు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఎలా ఉంటుందో ఆలోచించి ఆ సమస్యలను పారదోలటానికి అందరూ కష్టపడండి. మేము జన సైనికులం, ఇప్పుడిప్పుడే బలంగా తయారవుతున్న వాళ్ళం, బలం పుంజుకోవడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళం. ఈ సమస్యలు కనుక మీరు తీర్చినట్లయితే రాబోయే 3 నెలల్లో కనుక బాపట్లలో దోమల బెడదను కనుక మీరిద్దరూ తగ్గించినట్లయితే నేనే మళ్ళీ మీకు ఓటేయమని చెప్తా, మీ తరపున నేనే ప్రచారం చేస్తా. కానీ ఈ 3 నెలల్లో మీరు దోమల బెడదను కనుక తగ్గించలేకపోతే పెద్దలు విఘ్నులు మాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, ఈ దోమల బెడద బాపట్లలో లేకుండా మేం చేస్తాము, మీరిద్దరు కూడా మాకు ప్రచారం చేసి పెట్టండి, ఖచ్చితంగా చేస్తాం. మీరు ఈ 3 నెలలు టైం తీసుకోండి, మీ దగ్గర తగ్గించడానికి మీ దగ్గర రిసోర్సెస్ ఉంటాయి. బేసికల్గా ఎలక్షన్ టైంలో కోట్లు కోట్లు ఖర్చు పెట్టారు, మిగిలిపోయిన సొమ్ము కూడా కొంత ఉంటుంది. ఆ సొమ్మును ఉపయోగించి ఈ దోమల బెడద మీద బలంగా పనిచేయండి, ప్రయత్నిద్దాం సమాజం కోసం. అందరం కలిసి ఎలక్షన్ తర్వాత అందరూ కలిసి ప్రయత్నించారు అనే ఒక మెసేజ్ని స్ట్రాంగ్గా తీసుకెళ్దాం. ఆ ప్రయత్నం చేయండి. అది చేయకపోతే మాత్రం రేపు మున్సిపల్ ఎలక్షన్లో జనసేన గ్లాస్ గ్లాస్ గుర్తేయమని చెప్పేసి ఓటేయమని చెప్పి మీరు కూడా అందరికీ చెప్పండి. ఎందుకంటే మేము అది చేసి చూపిస్తాం, మేము అది చేయడం కోసమే వస్తున్నాం. బాపట్ల నియోజకవర్గంలో బాపట్ల టౌన్లో నిజాయితీవంతమైన నీతివంతమైన పాలనను తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా వ్యక్తి స్వేచ్ఛని అనుభవిస్తూ దోమలు లేకుండా ఆరు బయట మంచాలు వేసుకొని పడుకునే రోజులు తీసుకొస్తాం మేము. దానికోసమే మేము పనిచేస్తామని, దానికోసం మనం పని చేయటానికి మీలో మీరు కొంతమంది ఎవరెంత సమయం ఇవ్వగలరో, మన అన్నదమ్ములు అందరూ మనకి ఎంత టైం ఉందో అవన్నీ ఒక్కసారి బేరీజు వేసుకొని ప్రణాళికాబద్ధంగా కనుక ఈ రాబోయే 3 నెలల పాటు మనం గనక కష్టించి పనిచేసినట్లయితే బాపట్ల నియోజకవర్గంలో మన మిత్రులు సిపిఎం సిపిఐ పార్టీ వాళ్ళని బిఎస్పీ వాళ్ళని కలుపుకొని బాపట్ల మున్సిపాలిటీపై మన జెండా ఎగరేద్దాం. అదేవిధంగా గ్రామ పంచాయతీల్లో నీతివంతమైన నిజాయితీవంతమైన పాలనను తీసుకురావడానికి కొత్త రక్తాన్ని ఎక్కించవలసిన అవసరం ఉంది.
దానికోసం కూడా ప్రయత్నం చేద్దాం, కష్టించి పనిచేద్దాం. రాబోయే 3 నెలల్లో మనం ఏ విధంగా పని చేయాలి, మనం ఎంత టైం ఇవ్వగలము అనుకున్న వాళ్ళందరూ ఒక్కసారి ముందుకు వచ్చినట్లయితే, ఎందుకంటే 15 రోజులు చాలా కష్టపడ్డాం ఎలక్షనీరింగ్ ప్రాసెస్లో, అదిరింపులకి, బెదిరింపులకి, డబ్బులకి, ప్రలోభాలకి అన్నిటికీ తలగ్గకుండా పనిచేసిన ప్రతి జన సైనికుడు ఈ రోజున ఎన్ఆర్ఐ టీంను మనం ప్రస్తావించాలండి. ఇక్కడ మరి ముఖ్యంగా మొట్టమొదటి నుంచి జనసేనని బతికించుకుంటూ వస్తూ సోదరుడు గోపాలకృష్ణ, శేషాద్రి గారు, ఇంకా చాలా మంది పేర్లన్నీ ప్రస్తావించలేకపోతున్నాను నేను. ఇక్కడ బాపట్ల జనసేనకి అభ్యర్థులే లేని టైంలో, ఉన్న అభ్యర్థులు కూడా ఎవరు ముందుకు రాని టైంలో వారి కష్టించి పనిచేసిన రూపాయి రూపాయి కూడబెట్టి మరీ ఇక్కడికి పంపించి బాపట్లలో జనసేన బలోపేతానికి కష్టించి పనిచేసిన విదేశాల్లో ఉంటున్న ప్రతి ఒక్క సోదరుడికి నా సెల్యూట్ చేసుకుంటూ ఉన్నాను. ఈ రోజున మీరిచ్చిన బలమే మమ్మల్ని ఈ రోజు ఇంతవరకు తీసుకొచ్చింది. ఇంకా నేను కొంతమందిని మర్చిపోయి ఉండొచ్చు, కానీ మనస్ఫూర్తిగా జ్ఞప్తికి రాక మాత్రమే మర్చిపోతున్నానే తప్ప ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. ఉంటే బహుశా ఒకవేళ వాళ్ళ దరిద్రం బాగుండి వాళ్ళు గెలిస్తే ఏంది, వాళ్ళ దరిద్రం బాగుండి వాళ్ళు గెలిస్తే అంటున్నారని కాకండి, వాళ్ళ దరిద్రం బాగుండి వాళ్ళు గెలిస్తే రాబోయే 5 సంవత్సరాల్లో పని చేయకపోతే మాత్రం వాళ్ళ సీట్లలో ముళ్ళులై కూర్చున్నాం మనం. సమస్యల్ని పట్టించుకోకుండా పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదు. అది ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే. అదే అవకాశం గనక మన నియోజకవర్గ ప్రజలు మనకిస్తే మాత్రం ప్రతి ఒక్కరిని కష్టించి పనిచేద్దాం. నియోజకవర్గ స్థాయిలో ఇప్పటి వరకు లేని అభివృద్ధిని తీసుకువచ్చే ప్రయత్నం చేద్దాం. నిజాయితీవంతమైన పాలన అంటే ఎలా ఉంటుందో బాపట్ల నియోజకవర్గ ప్రజలకు రుచి చూపిద్దామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. గుంపులు గుంపులుగా జనాలు చేరుతూ ఉన్నారు. పార్టీలో కార్యకర్తలే వాళ్ళే, ఆ పార్టీలో వాళ్ళే రోజుకి 20 మంది కండవాలు కప్పుతూ ఉంటారు. జనసేన మార్పు అంటే ఇది. ఎలక్షన్స్ అయిపోయి ఇప్పుడు జన సైనికులు రావటం మొదలవుతుంది. మే 23వ తారీఖున, 25వ తారీఖున ఇక్కడే మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాము. జెండాలు కూడా ఒక 1000 జెండాలు, 1000 కండవాలు రెడీ చేస్తాను. అన్నలు చాలా మంది వస్తారు, వాళ్ళందరికీ కండవాలు కప్పి మనం ఆశీర్వదించి లోపలికి తీసుకోవాలి. జనసేనని బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు అహర్నిశలు కష్టించి పనిచేద్దామని మరొకసారి మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పామిడాల రామాంజనేయులు గారిని జనసేనలోకి ఆహ్వానిస్తూ ఒక నీతివంతమైన నిజాయితీవంతమైన రాజకీయాలు చేయడానికి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలలో మా అందరితో కలిసి మనలో ఒకరిగా, మా కుటుంబ సభ్యులుగా, మా పెద్దలుగా మా అందరితో కలిసి కష్టించి పనిచేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మిమ్మల్ని సాదరపూర్వకంగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నామండి.